డిజిటల్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్లో గోల్డ్ ఈటీఎఫ్స్ అనేవి ఇండియన్ ఇన్వెస్టర్స్కు ప్రముఖ ఆదాయంగా మారాయి. ట్రెడిషనల్ ఫిజికల్ గోల్డ్ను బై చేయడం సేఫ్ అయితే ఖర్చుతో కూడిన పని ఇది. ఈ నేపథ్యంలో గోల్డ్ ఈటీఎఫ్స్ వినియోగదారులకు సౌలభ్యం, పారదర్శకత, మార్కెట్ లింక్డ్ రాబడిని అందిస్తున్నాయి. ఈ ఈటీఎఫ్స్ ఫిజికల్ గోల్డ్ రేట్ను ట్రాక్ చేస్తూ స్టాక్ ఎక్స్చేంజ్లో షేర్ల మాదిరిగానే ట్రేడ్ చేయవచ్చు. ఒక యూనిట్ ఒక గ్రాము ఫిజికల్ గోల్డ్ మద్దతుతో ఉంటుంది. అందువల్ల చిన్న మొత్తాల్లోనూ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో ఇండియాలోని top gold E T Fs wonderful returns ఇచ్చాయి. అవేంటంటే Nippon India Gold BeES, H D F C Gold E T F, S B I Gold E T F, I C I C I Pru Gold E T F, Kotak Gold ఈటీఎఫ్స్లు అత్యధిక ఏయుఎంతో అరవై ఆరు పర్సెంట్కు పైగా రాబడిని రెండు వేల ఇరవై ఐదులో ఇన్వెస్టర్స్కు అందించాయి.